శ్రీ గురుచరిత్ర అధ్యాయం 47. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. తనివి తీరని సద్గురు కథారస పాన ఆసక్తి శ్రీ దత్తానుగ్రహానికి చిహ్నమని సిద్ధుడు మరలా ఈ అధ్యాయంలో కూడా హెచ్చరిస్తున్నాడు. సిద్ధుడు పూర్ణమైన నిష్ఠ ఊర్మిలతో సద్గురువులను సేవించి జీవాత్ముడయ్యాడు కనుక ఆయన వాక్కు ప్రమాణమేనని గుర్తుంచుకొని ఈ గ్రంథ పారాయణం చెయ్యాలి. ఒకే పరమాత్మ విశ్వమంతా అయి కూడా త్రిమూర్తుల రూపాల్లో వారి లోకాలలో ఉన్నాడని సిద్ధుడు చెబుతాడు. అంటే శ్రీ దత్తావతార కార్యమైన బ్రహ్మ, శైవ, వైష్ణవ సామరస్యాన్నే సిద్ధుడు నొక్కి చెబుతున్నాడు. ఆ రూపాలలో ఆయా లోకాలలో ఆవిర్భవించిన పరమాత్మే భక్తులను ఉద్ధరించడానికి భూమి మీద సంచరించాడని చెప్పి సద్గురువులలో త్రిమూర్తుల ఐక్యమున్నదని గుర్తు చేస్తున్నాడు. భగవంతుడు ప్రతి యుగంలోనూ అలా అవతరిస్తాడని చెప్పడం వలన ముందటి అధ్యాయంలో చెప్పినట్లు సద్గురు సేవకులను సమీపించవద్దని భగవంతుడు కలిపురుషునికి చెప్పినందువలన మనం అట్టి సద్గురువులను సేవిస్తే ఆ కలి మరలానికి వెనకవసరం లేదని సిద్ధుడు హెచ్చరిస్తున్నాడు. శ్రీగురుడు ఒకే సమయంలో 8 గ్రామాలలో భక్తుల ఇళ్లకు వెళ్ళాడు. ఇట్టి లీలలెన్నో షిరిడి సాయినాథుని చరిత్రలో చూడవచ్చు. శ్రీగురుడు తనను భక్తితో సేవిస్తున్న కృషి వలనని భక్తి లక్ష్మి భక్తి కూడా స్థిరంగా ఉండేలా వరమిచ్చాడు. లక్ష్మి చంచలమని లోక ప్రసక్తి, మోక్షకారకులైన కళ్యాణ గుణులే అసలైన లక్ష్మి అని మహర్షి వాక్యం. అంటే లౌకిక సుఖాలే కోరే అజ్ఞులకు కూడా సద్గురువుడు ఆయన కోరిక అభిష్టానానికి తోడు మోక్ష అర్హతను కూడా ప్రసాదిస్తారన్నమాట. అదే ఒక వంక దేవతలకు, సామాన్య సిద్ధపురుషులకు, మరో వంక శ్రీ దత్తావతారమైన సద్గురువులకు భేదం గురువేనని, క్షేత్ర సారవంతమైన కొద్దీ ఒకే భక్తి బీజం అధికంగా ఫలిస్తుంది. శ్రీగురుడు గాంధర్వపురంలోని అమలాపురంలోని నివసించడానికి అక్కడెన్నో తీర్థాలు, దేవతలు ఉండడమే కారణమని చెప్తాడు. కానీ తాను కారణమనడు. కానీ తీర్థాలన్నీ మహనీయులంతా తపో ప్రభావం వల్ల ఏర్పడతాయని ముందే చెప్తాడు. పూర్వం ఒక జీవన్ముఖుడైన శివభక్తుని సంచారం చేత ఆ క్షేత్రం పావనమైందని స్వామి చెప్తాడు. మహాత్ముల సన్నిధిలో సర్వతీర్థ క్షేత్రాలుంటాయని, దేవతలుంటారని గురుగీత చెబుతుంది. వాటిని ఆజ్ఞులు గుర్తించలేరు. ఆ జీవన్ముఖుడు విశ్వేశ్వరుని ప్రార్థించి ఆ తీర్థాలను వారికి చూపాడు. సామాన్యులు సద్గురు మహిమను గురించి సేవించలేరు కనుక వారికి తగిన ఆలంబనం వారికి చూపాలి గదా. వాటి వలన పవిత్రులయ్యాక వారికే సత్యం గోచరమవుతుంది. ఆ జీవన్ముఖుడు దైవము తన కన్యమైనట్లు ప్రార్థించడం శ్రీగురుడు షిరిడి సాయిబాబా వలె సాధులోకానికి మార్గదర్శనం మాత్రమే. శ్రీగురుడు రత్నదేవి జన్మాంతంలో అనుభవించవలసిన దుష్కర ఫలితాన్ని పోగొట్టారు. సద్గురువు కర్మను కూడా నశింపచేయగలరని, కానీ అందుకు భక్తులకెంతో భక్తి శ్రద్ధలుండాలని మనం చేసుకోవాలి. నామధారకుడు కోరిక ప్రకారమే అటుపై కథ సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పసాగాడు. నువ్వెంతో అదృష్టవంతుడివి కనుకనే ఈ కథ పట్ల ఇంత శ్రద్ధాసక్తులు కలిగాయి. ఈ కథ వినడం వలన పతితులు కూడా పావనులవుతారు. ఒకప్పుడు దీపావళి పండుగ ముందు ఏడుగురు సన్నిహిత భక్తులు స్వామిని దీపావళి ముందు వచ్చి తన త్రయోదశి పర్వదినాన తమ తమ ఇండ్లకు భిక్షకు ఆహ్వానించాలని గాణగాపురం వచ్చారు. ఆ ఏడుగురు ఆ చుట్టుపక్కలున్న ఏడు గ్రామాలకు పెద్దలు. వారి ప్రార్థన విని స్వామి, ఒకే సమయంలో మీరందరూ ఆహ్వానిస్తే మేము అదే రోజు అందరి ఇండ్లకు రావడం ఎలా సాధ్యమో, అలా అని మీలో ఎవరి కోరికను మేము కాదనలేము. కనుక మీలో మీరు సంప్రదించుకొని ఒక నిర్ణయానికి వచ్చి ఎవరింటికి రమ్మంటే అక్కడికి రాగలము అన్నారు. అప్పుడా ఏడుగురు స్వామి తమ ఇంటికి రావాలంటే తమ ఇంటికి రావాలని వాదించుకోసాగారు. వారు ఎందుకు ఒక నిర్ణయానికి రాలేకపోయేసరికి స్వామి నవ్వుతూ, మీరు వాదించుకోవడం ఎందుకు? మీ అందరికీ మాపై విశ్వాసం ఉన్నది గనుక ఆ విషయం మా ఇష్టానికే విడిచిపెట్టండి. ఆ రోజు మాకు తోచిన చోటికి మేమే వస్తాం అన్నారు. అప్పుడు భక్తులు నమస్కరించి, స్వామి, మా శక్తి సామర్థ్యాలు స్థితిగతులు ఎంచక మా అందరినీ సమానంగా మన్నించండి అన్నారు. కానీ స్వామి వారిలో ఎవరింటికి రాకపోతే వారు నదిలో దూకి ప్రాణాలు విడుస్తామని శపథం చేశారు. వారిలో పేదవారు, అయ్యా, మేము పేదవాళ్ళమని మమ్ము ఉపేక్షించవద్దు. అలనాడు శ్రీకృష్ణుని రారాజైన దుర్యోధనుడు ఆహ్వానించినా అతని పదవి నెంచక తమనే నమ్ముకున్న నిరుపేదలైన విదురుని ఇంటికే ఆ భగవంతుడు అతిథిగా వెళ్ళాడు కదా. అలాగే మీరు కూడా మా ప్రార్థనను తోసిపుచ్చవద్దు అని ఎవరికి వారే వేడుకున్నారు. అప్పుడు స్వామి, మీరు మీ ఇండ్లకెళ్ళండి. ఆనాడు మాకై మేము రాగలము, సందేహించవద్దు అని వాగ్దానం చేశారు. ఆయన ఎవరి ఆహ్వానాన్ని మన్నిస్తారోన్న సందేహంతో ఆ ఏడుగురు అలాగే నిలబడిపోయారు. అప్పుడు ఆయన ఒక్కొక్కరినే పక్కకు పిలిచి, మేము మీ గ్రామానికి వస్తున్నాం, కానీ ఈ మాట ఇంకెవరికి చెప్పవద్దు అని రహస్యంగా చెప్పారు. అప్పుడు వాళ్ళ ఎవరికి వారే స్వామి తన ఇంటికి రాగలరని తలచి ఇతరులకు ఏమి చెప్పకుండా స్వామి వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. కానీ స్వామి ఆ పండగనాడు ఏ ఊరిలో వెళతారని అచ్చట వారందరికీ తెలిసిపోయింది. గాంధర్వపుర వాసులు వెంటనే వారి వద్దకు వచ్చి ఆ పర్వదిన తమను విడిచి ఎక్కడికి వెళ్ళవద్దని బ్రతిమలాడుకున్నారు. వారితో స్వామి, మేమేనాడు ఇక్కడనే ఉంటాము, ఎక్కడికి వెళ్ళము అని మాట ఇచ్చి అందరినీ ఊరడించాడు. చివరికి ధనత్రయోదశి రానే వచ్చింది. ఆ రోజుకు ఆ ఏడు గ్రామాల పెద్దలు శ్రీగురుడు తప్పక తమ ఇంటికి రాగలరని తలచి ఎవరికి వారు ఎంతో వైభవంగా ఏర్పాట్లు చేసుకున్నారు. ఆయా గ్రామస్తులు కూడా స్వామికి ఘనస్వాగతం పూజలకు సిద్ధమయ్యారు. కానీ గాంధర్వపురంలోని శ్రీగురుడు ఆ గ్రామం విడిచి ఎక్కడికి వెళ్ళక మఠంలోనే ఉండిపోయారు. ఆనాడు సాయంత్రం మంగళస్నానం చేసే సమయంలో శ్రీగురుడు ఏడు రూపాలలో ఆ ఏడు గ్రామాలకు వెళ్ళారు. అయినప్పటికీ ఎనిమిదవ రూపంలో గాంధర్వపురంలోని తమ మఠంలోనే ఉండి అచ్చటి వారి పూజలందుకున్నాడు. కొద్ది రోజులు ఆయన ఒక గ్రామానికి వెళ్ళిన సంగతి మరొక గ్రామానికి పొక్కకుండా ఉండిపోయింది. అయినప్పటికీ ఆ కార్తీక మాసంలో త్రిపురోత్సవానికి స్వామికి కార్తీక పౌర్ణమి దీప తోరణాలు సమర్పించుకోవడానికి అన్ని గ్రామాల నుండి భక్తులు గాంధర్వ నగరం చేరుకున్నారు. వాళ్ళందరూ అందుకు 15 రోజుల ముందు తమ తమ గ్రామాల్లో జరిగిన ధనత్రయోదశి ఉత్సవ విశేషాలు చెప్పుకుంటుండగా ఒకరి మాటలు ఒకరు నమ్మలేని విధంగా తోచాయి.
ఎవరికి వారు శ్రీగురుడు తన ఇంటనే భిక్ష చేశారని చెప్పుకుంటూ ఒకరి మాటను ఒకరు ఖండించుకుంటున్నారు. ఎవరికి వారే ఆనాడు స్వామికి తాము సమర్పించుకున్న శాలువలు, కానుకలు నిదర్శనంగా చూపించి తమ మాటలు నిజమని నిరూపించుకోగలమంటున్నారు. అదంతా వింటున్న గాంధర్వపురవాసులు నవ్వి, మీ అందరికీ పిచ్చి పట్టిందా ఏమి? దీపావళి నాడు స్వామి ఎక్కడికి వెళ్ళనేలేదు. స్వామిని మేమే కదా ఇక్కడ ప్రత్యక్షంగా పూజించుకున్నాము అని మందలించారు. అప్పుడు స్వామి, మీరు వాదులాడుకోవద్దు. మీలో ఎవరూ అబద్ధం చెప్పడం లేదు. మేము అంతటా ఉన్నాం కదా అన్నారు స్వామి. ఆనాడు అన్ని రూపాలు ధరించి అందరి పూజలు అందుకున్నారన్న రహస్యం బయటపడింది. అందరూ ఆశ్చర్యచకితులై అటువంటి లీల తామెన్నడూ కనివిని ఎరగమని చెప్పి స్వామిని స్తుతించుకున్నారు. ఎంతటి కవులకు వర్ణించినా సాధ్యం కాని ఆ లీల త్రిమూర్తి రూపమైన అవతార పురుషునికి మాత్రమే సాధ్యమని కీర్తించుకున్నారు. కనుక నామధారక, శ్రీగురు స్మరణకు మించిన జ్ఞానమేమున్నది? శ్రీగురుడే త్రిమూర్తి స్వరూపం. ఆయనకు మించిన దైవం లేదు. ఈ సంసార సాగరాన్ని దాటడానికి శ్రీగురు పాదసేవకు మించిన నాపయే లేదు. గురు కథ అమృతాన్ని మించిన అమృతమే లేదయ్యా అన్నారు సిద్ధయోగి. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతి.